Hello all, welcome back to our channel. So మా ఊరిలో June 12th 2022 ఇయర్లో గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్ట జరిగింది. సో మా ఊరిలో ఈ పండుగ ఎలా అయిందో చూసేయండి.
కార్యేషు కార్యేషు సర్వదా సర్వదా. అయ్యా స్వామి, మేము మిమ్మల్ని ముందుగా పూజించుకుంటున్నాము. మా కార్యక్రమం అంతా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగడం కోసం నిన్ను పూజించుకుంటున్నాం కాబట్టి నీ అనుజ్ఞలేమయ్యా, ఆశీర్వచనాలు ఇవ్వవయ్యా అని చెప్పేసి స్వామివారిని ప్రార్థించాము అనమాట. జై గణేష్ మహారాజ్. మీ దగ్గర ఉన్న గణపతిని తూర్పుకు నడిపించండి, కొంచెం ఆకును కొంచెం తూర్పుకు నడిపించండి. యజ్ఞేన దేవాః తాని ధర్మాణ భవాన్యాసన్న మహాగణపతిం యథాస్థానం ప్రవేశయామి. పూజాకాలే పునరాగమనాయ చ.
విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. తదంగత్వే దేహశుద్ధ్యర్థం, స్థలశుద్ధ్యర్థం, గ్రామశుద్ధ్యర్థం.
ఓం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థమభ్యుదయార్థం చ మహాగణేశः స్వస్తిపుణ్యాహవాచనం కరిష్యే. ఓం బ్రహ్మణ్యే వర్ణకృతే హవమస్యాచమృణజ వామవస్యరాజకే ప్రాకలశే. ఓం భూః వరుణమావాహయామి.
ఓం భువః వరుణమావాహయామి.
వరుణమావాహయామి.
ఓం భూర్భువస్సువః వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
కలశే వాస్తోత్పదే ప్రతిజానే యస్మాన్ స్వామేషాహమేవ భవానः.
యత్రేవ హే ప్రతితన్నోది షట్పదేన ఏతే పదే చతుష్పదే.
వరుణమావాహయామి.
ఓం భువః వాస్తుపురుషమావాహయామి.
భువః వాస్తుపురుషమావాహయామి.
ఓం భూర్భువః వాస్తుమావాహయామి స్థాపయామి పూజయామి.
కరకరహే బ్రహ్మ దేవానాం మధువే కవీనాం ప్రాణాం మహిషా మృగాణాం.
సోమ పౌత్రమధ్యే
కరకరహే ఓం భూః బ్రహ్మాణమావాహయామి.
ఓం భువః బ్రహ్మాణమావాహయామి.
ఓం భువః బ్రహ్మాణమావాహయామి.
ఓం భూర్భువస్సువః బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
శశిపురందరాభ్యాం నమః.
బ్రహ్మదేవనిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
భ్యో మహాజనేభ్యో నమో నమః.
మీరెవరు కూడా ఏం చేయొద్దు, అందరూ కూడా.
ఈ 5 పదార్థాలను తీసుకొని ప్రణవంతో దర్భంతో లోడనం చేసి స్వీకరించాలి. స్వీకరిస్తే ఏం జరుగుతుంది అంటే మనం ఈ యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి ఒక అర్హత ఏర్పడుతుంది. ఏ విధంగా అంటే 7వ తరగతి పాస్ అయితేనే 8వ తరగతి వెళ్ళి 10వ తరగతి పాస్ అయితేనే ఇంటర్మీడియట్ కు ఉన్నత విద్యకు అర్హుడు.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గట్టిగా.
హరే రామ హరే రామ రామ రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టుకుంటా భజన చేస్తే మన భక్తిని అమ్మవారిని తెలపాలి. హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఫస్ట్ డే రోజు మా ఊర్లో హోమాలు చేశారు. దానికోసం హోమగుండం వెలిగించడానికి అగ్ని కోసం రాపిడి ద్వారా అగ్నిని క్రియేట్ చేస్తారనమాట. హోమం కోసం మనం ఎలాంటి matchstick కానీ లైటర్ కానీ వాడకూడదు. సో దానికోసం పంతులు గారు ఇలా అగ్నిని సృష్టించారు. సో మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటాం, ఏన్షియంట్ డేస్లో ఏన్షియంట్ పీపుల్ ఇట్లా రాళ్ళని రబ్ చేస్తే ఫైర్ వచ్చేది. సో ఇక్కడ కూడా అలానే చేశారు.
లోక జనని శాంభవి నీకు దండాలు, కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనక దుర్గా నీకు జయ జయలు, లోక జనని శాంభవి నీకు దండాలు. జయ దుర్గా భవాని మాతాకు
జై. తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి.
తాటకి నీ ఒకేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకైరిసావంట. తాటకి నీ ఒకేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకైరిసావంట. పరశురాముడంతవోని పారదరిమి రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట. నాకు తెలుసులే, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట.
కార్యక్రమం ఆగింది.
భక్తవ శంకర శంభో హర హర నమో నమో. రామ రామ హరే హరే.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama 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 Hare.
ఇప్పుడే పెద్దమాట కావాలి గోపూజ కానివ్వండి.
ఓం శ్రీం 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 క్లీం గ్లౌం గం గణపతయే వరవరసరమే వశమానాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసరమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం క్లీం క్లీం గ్లౌం గం స్వాహ స్వాహ.
గట్టి మేళం.
మేళగాలు మేళం.
మేళం మంచి మేళం దొరికిందిగా మీకు.